రాంపూర్ శెట్టి రాజారెడ్డి రాంపూర్ 200. ఎనుగుర్తి శ్రీను కరూర్ 101. పచ్చకారు గంగారాం గంగు కృష్ణంపేట 110. ఆకుల కృష్ణయ్య అంతర్గాం 501.
నమస్కారం. అందరూ నిలబడండి, దేవునికి అడ్డం ఉన్నారు. ఇక్కడ మొక్కటోళ్ళు ఎక్కడ మొక్కుతారు స్వామి? అడ్డం ఉంటే వాళ్ళు మొక్కాలి స్వామి. నడవండి అమ్మ, నడవండి, మళ్ళీ ఇక్కడ ఆగండి. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద.
అన్నారపు నరేందర్ స్వరూప దంపతులు. భక్తులకు విజ్ఞప్తి, మనం మీకు ఎంత అవసరం ఉంటే ఎన్నిసార్లు అయినా మనకు చాలా పెట్టించిన అన్నం అసలే వీరి కుటుంబ సభ్యులకు ఉండాలి.
ఉన్నారా అందరూ? మనోడా? ఏం పేరు? ఏం పేరు?
చలిగాలు 101. భక్తులందరూ కట్న కానుకలు ఇక్కడ రాపియండి. మళ్ళీ కళ్యాణం తర్వాత కూడా మీ పేర్లు అనౌన్స్ చేస్తాం. కళ్యాణం స్టార్ట్ అయిన తర్వాత. గణేష్ హస్నాబాద్ 101. రావుల సతీష్ హస్నాబాద్ 110.
నరేష్.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధనుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
కార్యక్రమ.
Jagtial మండలంలోని అంబార్పేట గ్రామంలో స్వయంభూ వెలిసినటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవానికి మా గౌరవ శాసనసభ్యులు సంజయ్ గారు, వారి కుటుంబ సభ్యులతో పాటు మా కుటుంబ సభ్యులందరం కూడా కలిసి ఆ దైవ దర్శనం చేసుకున్నందుకు చాలా ధన్యంగా భావిస్తూ మరి యొక్క భగవంతుని ఆశీస్సులు JAGTIAL జిల్లా ప్రజలందరిపై, భక్తులందరిపై ఉండాలని చెప్పేసి వారికి ఆ యొక్క భగవంతుని కరుణా కటాక్షాలు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క అంబర్పేట గ్రామంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి MLA గారి ఇంటి దైవం కాబట్టి మేమందరం కూడా ఈరోజు మేమందరం కూడా కుటుంబ సభ్యులుగా కలిసి ఈ యొక్క దర్శన భాగ్యం దక్కినందుకు మేము ధన్యంగా భావిస్తూ అవకాశం కల్పించినటువంటి గ్రామస్తులు, CHAIRMAN గారు, పాలకవర్గ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అంబారిపేట గ్రామాల్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో ఆహ్వానించిన CHAIRMAN గారికి, వారి సభ్యులకు, గౌరవాధ్యక్షులకు, అదేవిధంగా మాజీ సర్పంచ్లకు, ఉప సర్పంచ్ గారికి, పెద్దలకు, దాతలకు, కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ జెడ్పీ చైర్పర్సన్ గారికి, అందరి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కళ్యాణ సందర్భంలో ధన్యవాదాలు. వెంకటేశ్వర స్వామి ఆలయం అంబారిపేట గుట్ట పైన JAGTIAL అతి దగ్గరలో స్వయంభూ దేవుడు వెంకటేశ్వర స్వామి కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ వెలిసి, ముఖ్యంగా నేను అంతర్గామ వాస్తవం, నేను ఇక్కడ మా పుట్టెంటుకలు కూడా ఇక్కడ జరుగుతాయి. ఇంటి దేవుడు. ఇలాంటి ఇలవేల్పును ఈరోజు JAGTIAL ప్రజలందరూ కూడా ఒప్పుకుంటున్నారు. దేవుడు ఈరోజు ఒక ఇలవేల్పుగా అందరికి కూడా ఇలవేల్పుగా అంబారిపేట వెంకటేశ్వర స్వామి ఆలయం వేలాది మంది భక్తులు తరలివచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఆ భగవంతుని దయ వల్ల వారి ఆశీస్సులతోటి అందరి కోరికలు నెరవేరాలని, JAGTIAL నియోజకవర్గ ప్రజలే కాదు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వెంకటేశ్వర స్వామిని నేను కుటుంబ సమేతంగా మరియు మా నాయకుల పక్షాన ప్రార్థిస్తూ, ఇక్కడ ఈ ఆలయం చాలా పవిత్రంగా ఉండి దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ కళ్యాణం ఈరోజు కన్నుల పండుగగా జరుగుతున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. దీంట్లో భాగస్వాములు అయినందుకు కూడా చాలా సంతోషం. దేవుని ఆశీస్సులతోటి సర్వేజన సుఖినోభవంతు. హిందూ ధర్మంలో లోక సమస్త సుఖినోభవస్తు అంటాం. అంటే అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తాం. నేను ఒక శాసనసభ్యునిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చిన అందరూ.